కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. నాగబాబుకి బంపర్ ఆఫర్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం, క్యాబినెట్లో స్థానం. విషయం ఏంటి అంటే, మెగా బ్రదర్ నాగబాబు ఆయన రాజకీయంగా ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతూ ఉన్నారు. ప్రధానంగా ఆయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి సోదరుడు. అంత మాత్రాన పదవి ఇచ్చేస్తారా ఏంటి అని చెప్పేసి కొంతమంది ఏమైనా మనసులో అనుకోవచ్చు. కానీ ఆయన చాలా హుందాగా రాజకీయాలు నడుపుతూ తన సోదరుడే, సొంత సోదరుడే పార్టీ అధ్యక్షుడైనా సరే నాగబాబు గారు చాలా సందర్భాల్లో నేను సామాన్య కార్యకర్తలాగానే పనిచేస్తా అని చెప్పేసి చెప్పారు. సో అక్కడ తెలియట్లా ఆయన ఎంత హుందాతనంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి. అయితే దాని తర్వాత మొట్టమొదటిసారి జనసేన అధికారంలో భాగస్వామి కావటం, మరి ఈ క్రమంలో పదవుల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, అది సర్వసాధారణమే రాజకీయ రంగంలో. కానీ నాగబాబు గారు మాత్రం ఎక్కడా కూడా నాకు ఈ పదవి కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి అని ఎప్పుడు కూడా ప్రస్తావించిన పరిస్థితులే లేదు. ఇంకా ఏదైనా ఆయన నాకు కాకుండా ఇంకెవరికైనా ఇస్తే బాగుంటుంది అనే ఆలోచన ధోరణిలోనే ఉన్నారు. అది పెద్దరికం అంటే. సో గతంలో కూడా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ వచ్చినాయి. ఏంటి అంటే టీటీడీ చైర్మన్గా నాగబాబు గారు రాబోతున్నారు అని చెప్పేసి. తీరా కట్ చేస్తే టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారు నియమితులయ్యారు. ఇక దాని తర్వాత ఇంకేముంది, రాజ్యసభకి వెళ్ళిపోతున్నారు, రాజ్యసభకి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అంటే నాగబాబు గారు రాజ్యసభకి వెళ్ళట్లేదు అని చెప్పేసి నిన్ననే తాజాగా సమాచారం వచ్చింది. ఎందుకంటే 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయినాయి. అందులో ఒకటి ఆర్ కృష్ణయ్య గారు, అట్లాగే బీదా మస్తాన్ రావు గారు, మరొకరు మోపిదేవి వెంకటరమణ గారు. ఈ ముగ్గురు కూడా వైసీపీ రాజ్యసభ సభ్యులే. సో వీరు ఆ పదవికి రాజీనామా చేయటం వలన ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వంతో వీళ్ళు ముందుగానే మంత్రాలు జరుపుకున్నారేమో కానీ బీదా మస్తాన్ రావు రాజీనామా చేసిన ఆయనకి మరలా తెలుగుదేశం పార్టీ తరఫున రాజ్యసభకు పంపించడానికి ఆయన పేరును ఖరారు చేశారు. ఇక మరొక వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు, ఆయన్ని BJP తరఫున రాజ్యసభ ఎంపీగా ఆయన కూడా నియమితులయ్యారు. ఇక మూడవది మోపిదేవి వెంకటరమణ గారు, ఆయనది రాజ్యసభ పదవికి సంబంధించి 18 నెలల పదవీ కాలం ఉంది ఇంకా. సో ఈ 18 నెలల పదవీ కాలానికి గాను అక్కడ ఆ ప్లేస్లో సానా సతీష్, ఆయనకి యాక్చువల్గా ఎంపీ స్థానం పోటీ చేయాలి, కానీ అక్కడ కూటమి ఇవ్వటం వలన ఆయన త్యాగం చేయవలసి వచ్చింది. ఆ త్యాగానికి గుర్తింపుగాను సానా సతీష్ గారిని రాజ్యసభ ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరపున పంపించబోతున్నారు. సో ఈ క్రమంలో ఆ 3 స్థానాలకి 3 కూడా రాజ్యసభ ఎంపీలను నియమించడం జరిగింది. ఇక నాగబాబు గారికి ఏం చేయబోతున్నారు, ఇది ప్రధానంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో నాగబాబు గారికి ఎమ్మెల్సీ కోటాలో ఏపీ క్యాబినెట్లో స్థానం లభించబోతున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఏ శాఖకు సంబంధించి ఆయనకి మంత్రిగా ఇస్తారు అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, కానీ మొత్తానికి ఆయనకి క్యాబినెట్లో స్థానం. సో ఒక మంత్రి పదవి అయితే ఖాళీగా ఉంది కాబట్టి ఆ మంత్రి పదవికి ఆ కోటాలో ఆయనకి ఎమ్మెల్సీ కోటాలో ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ నాగబాబు గారికి క్యాబినెట్లో స్థానం దక్కడం పట్ల జన సైనికులు అయితే మాత్రం చాలా ఆనందోత్సాహం పొందుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా ఏ రాజకీయ పార్టీకైనా సరే కుటుంబ సభ్యులు ఉంటే అదిగో వాళ్ళ కుటుంబానికి ఇచ్చుకున్నారు, వాళ్ళ సొంత వాళ్ళకి ఇచ్చుకున్నారు, లేదా వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు, ఇట్లాంటి విమర్శలు అయితే తలెత్తుతూ ఉంటాయి. సో అందుగురించేనేమో బహుశా వీటన్నిటికీ చెక్ పెట్టాలి అని నాగబాబు గారికి కూడా ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఏ పదవికి కూడా రికమెండ్ చేసి పవన్ కళ్యాణ్ గారు కావాలంటే ఏదైనా ఇచ్చేస్తారు. కానీ అక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా హుందాతనంగా ఎక్కడా కూడా నాకు మా అన్నయ్యకి ఈ స్థానం ఇవ్వండి, లేకపోతే మా అన్నయ్యకి ఈ పదవి ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఎక్కడ కోరలేదు. అట్లాగే నాగబాబు గారు కూడా ఆశించాల. సో ఆ విధమైన హుందా రాజకీయాలు చాలా అవసరం ఇక్కడ. లేకపోతే ఇవాళ ఎట్లా ఉంటుంది అంటే, ఇవాళ రాజకీయాలు మీరు గమనిస్తే మామూలుగా ఒక సర్పంచ్ అయితేనే ఆ మహిళా సర్పంచ్ అయితే ఆ సర్పంచ్ భర్త, లేదు మా సర్పంచ్ భర్త అయితే అతని భార్య ఏ విధంగా హడావుడి చేస్తున్నారో మనకు తెలియదు కదా. మరి అట్లాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఎదిగి ఒక కీలకమైన భాగస్వాములుగా ఉండి ఏ పదవిని కూడా ఆశించకుండా ఇప్పటివరకు ఉన్నారు అంటే వాళ్ళ యొక్క హుందాతనానికి మరొకటి లేదు. అట్లాగే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఇప్పుడు ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పిన తర్వాత ఏ మేరకు చేస్తారు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నాగబాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ గమనించండి, వాళ్ళ వ్యవహార శైలి ఎక్కడా కూడా స్వార్థపూరితంగా మేము ఇది చేసుకోవాలి అది చేసుకోవాలి అనేది ఇసుమంతైనా కూడా లేదు. ఎప్పటికప్పుడు మేము ప్రజాసేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళకి ఏదైనా సరే మంచిగా పరిపాలన అందించాలి అనే ధోరణిలోనే అనే ఆలోచనలోనే ఉన్నారు. మీరు కనుక గమనించినట్లయితే జనసేన పార్టీలో ఎక్కడైనా సరే ఎవరైనా సరే కొంత అలిగినా ఇంకొకటి ఏదైనా జరిగినా ఇమీడియట్గా ఆయన పెద్దరికంగా వెళ్ళటం, ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే మార్గం వైపు నాగబాబు గారు ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఆయన ఎప్పుడు కూడా ఆశించింది లేదు, కానీ సో ఆ విధంగా పదవిని గుర్తించి ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన ఆ పదవికి బాధ్యతాయుతంగా న్యాయం చేస్తారని చెప్పేసి అయితే మనం ఆశించవచ్చు. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ యొక్క పదవికి న్యాయం చేశారనుకోండి ప్రతి ఒక్కరూ అభినందిస్తారు. ప్రధానంగా ప్రజలకు కావాల్సింది ఏంటి అండి? సేవ, ప్రజలకు అందుబాటులో ఉండటం. సో పవన్ కళ్యాణ్ గారిని గమనించినట్లయితే మీరు ఎన్నికలకు ముందు ఒక తరహా మాట ధోరణి, కొంచెం అగ్రెసివ్గా మాట్లాడటం, అదే విధానంలో ఉండేవాళ్ళు. కానీ గెలిచిన తర్వాత ఎంత బాధ్యతగా ఎక్కడికక్కడ చాలా సాఫ్ట్గా, కూల్గా సమాధానాలు చెప్తూ ఆ సమస్యలను పరిష్కరించే మార్గం, అలాగే జనవాణి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలను తెలుసుకోవటం, వీలైనంత వరకు ఆయన చేతిలో ఉన్నంత వరకు కూడా ఆ సమస్యలను పరిష్కరించే మార్గం వైపు చూస్తూ ఉన్నారు. సో దానివల్ల చూసారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత ఉపయోగం జరుగుతుందో. గెలిచిన తర్వాత ఏ ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండరు గతంలో. సో ఇప్పుడు జనవాణి కార్యక్రమం ద్వారా పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే ప్రజా దర్బార్ ద్వారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పార్టీ కార్యాలయంలో ప్రతి శనివారం అనుకుంటా అక్కడ ప్రజా దర్బార్ కేంద్ర కార్యాలయం నిర్వహించడం, ఎవరు ఎటువంటి సమస్యలతో వచ్చినా ఆ సమస్యల పరిష్కార మార్గం చూపటం, ఇది శుభపరిణామం కాదంటారా? ఖచ్చితంగా శుభపరిణామమే. పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకోవాలి, ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అనేది ఇంపార్టెంట్. అందుగురించే కదా ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఎవరిని బలపరిస్తే వాళ్లే అక్కడ కింగ్. మరి ఆ కింగ్ అయిన తర్వాత ఏం చేయాలి? ప్రజా సమస్యల పట్ల ఏదైతే ఎన్నికలకు ముందు చెబుతారో, ఎన్నికలు అయిన తర్వాత పదవి వచ్చిన తర్వాత ఆ హామీని నిలబెట్టుకునే ప్రయత్నం పెద్దగా చేయరు. అంటే ఏదో అక్కడ మేనిఫెస్టోలు చెప్పి చేస్తూ ఉంటారులే, కానీ ప్రజా సమస్యలకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఒక ఎమ్మెల్యే స్థాయిలో కావచ్చు, ఒక మంత్రి స్థాయిలో కావచ్చు, ఒక ఎంపీ స్థాయిలో కావచ్చు, ఎవరైనా సరే అందుబాటులో ఉంటున్నారా అంటే అక్కడక్కడ కొంతమంది ఉంటారు. మరి కొంతమంది అయితే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాకి వెళ్ళిపోతారు. తీరా మళ్ళీ ఎన్నికల సమయానికి ముందు వస్తారు. అప్పుడు ప్రజలు ఏమంటారు, ఇదిగో అప్పుడు గెలిచారు, ఇంకా తర్వాత ఆయన ఎక్కడ ఉన్నారు లేదని. చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఆ విధంగా, గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, అంతకుముందు కావచ్చు, అంతెందుకు ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు అందుబాటులో లేకుండా ఉన్నవాళ్ళు. సో అలా కాకుండా నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళు ఇట్లా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటే ప్రజలు ఎప్పుడు కూడా ఆదరిస్తారు. అది ఆ పార్టీ ఈ పార్టీ కాదు, వైసీపీలోనూ అందుబాటులో లేని వాళ్ళు ఉన్నారు, అందుబాటులో ఉన్నవాళ్ళు ఉన్నారు, ప్రజాసేవ కోసం కమిట్మెంట్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, అట్లాగే జనసేనలో ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. సో తప్పించుకునే వాళ్ళు మూడు పార్టీలోనూ ఉన్నారు, ప్రజాసేవ చేసేవాళ్ళు మూడు పార్టీలోనూ. కాకపోతే ఏదైనా పదవి ఇచ్చినప్పుడు మాత్రం ఆ పదవికి ఏ మేరకు న్యాయం చేశాం. ఇక్కడ కావాల్సిందేంటి, ఆ పదవి రాగానే ప్రజల సొమ్ము కొల్లగొట్టడం, దాచుకోవడం, మరి మరలా ఎన్నికలకు సిద్ధం చేసుకోవటం. అలా కాకుండా ఒక కమిట్మెంట్తో ప్రజాసేవకు మాత్రమే కట్టుబడి ఉంటే ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడైనా ఆదరిస్తూ ఉంటారు. సో ఇప్పుడు జనసేన కూడా అధికారంలో భాగస్వామి అయిన తర్వాత నిరంతరం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ప్రతిసారి నియమాలు, ప్రతిసారి దిశానిర్దేశాన్ని తెలియజేస్తూ అదే విధానంలో ఇప్పుడు ఏదైతే మంత్రిగా ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, కందుల దుర్గేష్ కావచ్చు, మరి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం మరియు మంత్రి. సో ఇప్పుడు ఆ క్యాబినెట్లోకి నాగబాబు గారు రాకతో జనసేన మంత్రుల జాబితా 4వ సంఖ్యకి చేరుతుంది. సో ఈ విధంగా అంచెలంచెలుగా ఎదిగే ఖచ్చితంగా ప్రజలు, ముఖ్యంగా ప్రజలకి అందుబాటులో ఉండేలాగా సేవలు చేస్తే మాత్రం ప్రజలు గుర్తుంచుకుంటారు, అది ఏ పార్టీ అయినా సరే. కాబట్టి ఇక్కడ నాగబాబు గారు కూడా ఈ విధంగా మంచి సేవ అందించాలి అని చెప్పేసి అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. నాగబాబు గారు, మన ఆదాన్ ఛానల్ తరపున మీకు ఆల్ the best అండి. సో మీరు ప్రజలకి మంచి సేవను అందించి ప్రజల గుండెల్లో నిలవాలి అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నాగబాబు గారికి క్యాబినెట్లో స్థానం రావడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.